ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఎక్కువ శాతం మనం వింటూ ఉంటాం సార్, పెరుగు తినకూడదు అని అంటారు, వాస్తవమే అంటారు అది?
సో పెరుగు తినకూడదని స్పెసిఫిక్గా డయాబెటిక్ పేషెంట్సే తినకూడదని ఏం లేదండి. సో పెరుగులో అంటే కంపారిటివ్ టు అదర్ ఫుడ్స్ పెరుగులో తక్కువ జిఐఏ ఉంటుంది, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్లోనే ఉంటుంది. సో అంటే దానివల్ల షుగర్స్ విపరీతంగా పెరుగుతూనే ఏం లేదు. అలానే డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళ కండిషన్ని బట్టి.
అది కూడా పెరుగు ఎలా చెప్తున్నారంటే షుగర్ పేషెంట్స్ ఒక 2-3 గంటల క్రితం అది తోడు పెట్టింది తినకూడదు, నైట్ తోడు పెట్టేసి ఉదయం పూట అట్లా తీసుకోవాలి, అంత టైం ఉండాలి అది ఇది అని చెప్తున్నారు. కరెక్ట్ అంటారు అది?
సో ఆ టైంకి రీజన్ ఏంటంటే ఫర్మెంటేషన్. సో అది బాగా ఫర్మెంట్ అయితే దాంట్లో మంచి ప్రొబయాటిక్స్ యాడ్ అవుతాయి, బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా యాడ్ అవుతుంది. సో అది గట్కి మంచిది. అండ్ ఈవెన్ దానివల్ల ఏమైపోతుందంటే మన ఈ జిఏ ట్రాక్ బాగా పనిచేస్తూ at the same time sugars ఫాస్ట్గా స్పైక్ అవ్వకుండా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఫర్మెంటెడ్ మంచిదని చెప్తారు. సో ఈ తొందరగా తినకపోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 గంటల్లో పెరుగు తోడుకోదు. 2 గంటల్లో మీరు వేసారంటే 2 గంటలు తోడుకోదు కనీసం, అంటే it needs 4 to 5 hours time కావాలి దానికి.
అవును, 2-3 గంటలు. అవును.
సో అది కూడా క్లైమేట్ని బట్టి.
ఇప్పుడు ఈ మధ్య పెరుగు కూడా మీ నోటీస్కి వచ్చే ఉంటుంది, ఓవెన్లో పెట్టి తోడు పెట్టేసుకుంటున్నారు కదా.
అదే అవన్నీ కూడా not good అండి.
ఓకే.
అవి తోడు పెట్టడం ఫర్మెంటింగ్ ప్రాసెస్ అనేది ఒక న్యాచురల్గా జరిగే ప్రాసెస్ అది. సో దాన్ని ఆర్టిఫిషియల్గా స్పీడ్గా జరగాలని, స్పీడ్గా హెల్తీ ప్రాసెస్ ఏది స్పీడ్గా జరగదు.
ఓకే.
నేను అందరికీ అదే చెప్తా, ట్యాబ్లెట్ వేస్తే మీకు వచ్చినంత రిజల్ట్ మీరు డైట్ ద్వారా మీరు ఏదైనా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తే అంత స్పీడ్గా రాదు. So it takes time. So good things takes time అంటారు కదా.
Okay.
సో ఆ టైప్లో మీరు పెరుగుని తోడేసిన అట్లాంటివి ఏదైనా స్పీడ్గా చేయాలనుకుంటే అది జరగదు, because అది బ్యాక్టీరియా ఫామ్ అవ్వాలి, అవంతా it takes time.
Okay.
So diabetic patients పెరుగు తినకూడదు అన్నదైతే కంప్లీట్లీ మిత్ అండి.
ఓకే.
సో తినకూడదని ఏం లేదు, తినచ్చు. బట్ పెరుగు కూడా మీరు ఉట్టి పెరుగు తింటారా? ఇక్కడ కూడా మళ్ళీ పాయింట్, అందరూ ఉట్టిదే తినరు. తినే అలవాటు ఎవరైనా ఉన్నా ఓ 2-3 స్పూన్లు అట్లా ఏదో చిన్న కప్పులు వేసుకొని తింటారేమో కానీ, బట్ ప్రతిరోజు అట్లా తినడం కాకుండా దాన్ని ఏదో ఒక దాంతో కలుపుకొని తింటాం కాబట్టి so that is not at all a problem for diabetic.
Okay.
తీసుకోవచ్చు.
తర్వాత మెటబాలిక్ డిజార్డర్స్ అంటున్నారు సరే, మీ దృష్టికి వచ్చేవి ఏంటంటే చాలామంది చెప్పేది ఏంటంటే నాకు ఈ సమస్య ఉంది దానివల్ల వచ్చింది, లేకపోతే వాళ్ళకి ఏ రీజన్తో వచ్చినా ఇదే చెప్తారు. అసలు మెటబాలిక్ డిజార్డర్స్ అంటే ఏంటి?
మెటబాలిక్ డిజార్డర్ అంటే ఒక్కటి కాదు. మెటబాలిక్ డిజార్డర్ అని దేన్ని అంటామంటే మన హార్మోన్ అంటే డిస్టర్బెన్సెస్, ఇంబ్యాలెన్స్ వల్ల, తర్వాత మన మెటబాలిక్ ప్రాసెస్ డిస్టర్బ్ అయ్యి మన లైఫ్ స్టైల్ డిస్టర్బ్ అయ్యి ఈ డిజార్డర్స్ ఏవైతే వస్తాయో వాటిని మెటబాలిక్ డిజార్డర్స్ అంటాం.
ఇంబ్యాలెన్స్. ఓకే.
వాటిలో ఏమొస్తాయంటే డయాబెటీస్ వస్తుంది, పీసీఓడి వస్తుంది, ఇన్ఫర్టిలిటీ వస్తుంది, ఒబెసిటీ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, అండ్ ఈవెన్ బీపీ, ఇవన్నీ కూడా మెటబాలిక్ డిజార్డర్స్.
ఓకే. ఓకే. ఓకే.
Even cancers కూడా, ఫర్ అ ఫ్యాక్ట్ క్యాన్సర్ కూడా it comes under metabolic disorder.
Oh.
ఇవన్నీ కూడా ఒక్కటే రీజన్, డిజార్డర్. పేరులోనే ఉంది.
అక్కడే ఉంది.
This is not a disease, metabolic disease అన్నాం, మెటబాలిక్ డిజార్డర్స్ అంటారు వీటిని. ఆర్డర్లో పెట్టినామంటే వీటన్నిటిని అన్ని reversible.
Okay, thank you sir. చూశారు కదా, వినయ్ గారు చెప్పినట్టు గనక మనం ఫాలో అయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే. సో ఇది ఈనాటి ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.